హాయ్ అండి, ఇక్కడైతే నేను లేచిన టైమింగ్స్ అయితే చూపిస్తున్నాను. 4:30కి అయితే లేచినాను. సో అట్లాగే డ్యూటీ ముగించుకొని వచ్చిన తర్వాత మా ఇంట్లో అయితే చూడండి చికెన్ కర్రీ చేశాను. అండ్ అలాగే చికెన్ ఫ్రై కూడా చేసామండి.
కిటికీ వేసి హర్ష.
అలాగే వేడి వేడి రైస్ ఈవినింగ్ టైంలో నైట్ అయితే చేసినాం అనమాట. ఇవన్నీ ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది తినేసి, అందుకోసం అయితే ఇలా చేసుకున్నాము. ఇంకా పాటలు వచ్చేస్తున్నాయి నాకు నోట్లో చూడండి.
రోజు తిందాం మరి.
మోజే తీరనిది తాజా కూరలలో రాజా ఎవరండి? ఇంకెవరండి? చికెనే.
కాదు, వంకాయ అంట.
వంకాయ వద్దు నాకు, వంకాయ పిచ్చి, వంకాయ మైనస్ చేసేసి చికెన్ ముక్క పెట్టుకుంటా.
కలిపే నోరు.
ఊపొచ్చా?
ఊపేకే ఫ్యాన్ ఆన్ చేస్తా ఉండు, గాలి వచ్చేది నోట్లోకి.
సూపర్. లివర్ ఫ్రై, రేలగుండ్ల ఫ్రై ఈ విధంగా చేసుకొని తింటే ఇంక ఏం వద్దు.
అన్నం కూడా వద్దా?
వేడి వేడి అన్నం ముద్ద దీంట్లోకైతే అదిరిపోద్ది, మామూలు ఉండదు. అన్నం తిందాం, ఇలా తింటే అన్నం మిగిలిపోతుంది.
ఇక్కడైతే ఇక నాకు చిట్టి లివర్స్ కావాలని అయితే చెప్తున్నాడు. చిట్టికి అయితే చికెన్ ఇష్టం ఉండదండి, చికెన్ ముక్కలు అయితే తినడు, లివర్స్ మాత్రమే తింటాడు. సో అందుకోసం అయితే ఇంకా లివర్స్ కూడా సపరేట్గా తీసుకొచ్చి చేసినాం అనమాట. అందుకోసం ఇటు సైడ్ ఉండేది మొత్తం నాకే, అటు సైడ్ ఉండేది మాత్రం మీరు తినండి, ఈ పక్క ఉండేది మాత్రం నాకు పెట్టండి అయితే చెప్తున్నాడు. సరే అది నీకే చేసాం తిను అని చెప్తున్నాను. అది మొత్తం తినేయాలి అంటే ఇలా చూస్తున్నాడు భయపడి. ఇంకా ఫైనల్గా అయితే మొత్తం రెడీ చేసి ఇక్కడ పెట్టేశాము. నాకైతే ఆగలేదు, ఇంకా వీడియో అయితే షూట్ చేసి మీతో కూడా చూపించాలి కదా, సో అందుకోసం అయితే వీడియో తీస్తున్నాను. కానీ లేదంటే సగం అయిపోయేది ఈ పాటికి. నాకు చికెన్ అంటే చాలా చాలా ఇష్టం అండి. చికెన్ మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చూస్తుంటేనే హెమ్మీ హెమ్మీగా చాలా బాగుంది. సో టేస్ట్ అయితే ఇంకా మామూలుగా లేదండి, మాటల్లో చెప్పలేము. ఇంకా నోటితో తినేయడమే, మాటల్లో అయితే చెప్పడం కష్టం. ఇక నేను పొయ్యి దగ్గర కొంచెం ఆడ కొంచెం ఈడ కొంచెమే సగం తినేసి లేపేశాను అనమాట. ఇక్కడైతే ఇంకా రసం ఉందండి, మార్నింగ్ పెట్టిన రసం అయితే ఉంది. సో టమాటా రసం మామూలుగా లేదు, రచ్చరచ్చగా ఉంది. ఆ టమాటా రసంలో ఇంక ఈ చికెన్ కూర, లివర్స్ ఫ్రై, ఇంకా వేడి వేడి రైస్తో కలుపుకొని తింటుంటే ఇంకా మాటలు లేవు, ఓన్లీ నోటికి చేతికి పని అనమాట. అంత ఫాస్ట్గా అయితే తింటున్నాను, అందరూ వేసేసుకున్నాము. ఇంకా మా హర్షాన్ అయితే వీడియో తిమ్మన్నాను, అది ఎలా పడితే అలా అయితే తీసేస్తున్నాడు. పిల్లలైతే వీడియో సరిగా షూట్ చేయరండి, చాలాసార్లు చూసినాను వీడియో అయితే సరిగా షూట్ చేయరు. ఇంకా మా చిట్టికి అయితే పెట్టించేస్తున్నాను. ఏది ఎప్పుడైనా కానీ ఎక్కడ ఎంత బిజీగా ఉన్నా వీడియో అయితే నేనే షూట్ చేసుకోవాలి. వీళ్ళ చేతికి ఇచ్చినా అనుకో మూతి పడితే ముడ్డి పన్నీరు, ముడ్డి పడితే మూతి పన్నీరు అన్నట్లుగా తీస్తారు.
సో ఫైనల్గా అయితే వీళ్ళు ముగ్గురు అంతే, నాకు ఏ విధంగా 1% కూడా హెల్ప్ అయితే చేయరు వీడియోస్ తీయడానికి. జస్ట్ వీడియో ముందర అయితే ఫోజులు ఇస్తారు బాగా గట్టిగా, అదొక్కదానికి పనికొస్తారు, ఇంకెందుకు పనికిరారనమాట. సో ఇలా అంటున్నాను, మీరు వేరేలా అపార్థం చేసుకోకండి. సో చెప్తున్నాను పొజిషను. మా చిట్టిగాడు ఉన్నాడు చూడండి, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా చూడండి ఇక్కడ చికెన్ కూర అండ్ లివర్స్ ఫ్రై, రసం, వేడి వేడి అన్నంతో ఇంకా పెట్టుకున్నానండి నేను.
హలో అండి, హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. ఇక్కడ వచ్చేసి సో ఇప్పుడైతే టైం ఎంత అంటే 3:20 అవుతుందండి. 3:20 అవుతుంది. నేనైతే 2 కాల్కి వచ్చినాను. 2 కాల్కి వచ్చినప్పుడు లక్కీగా వాటర్ అయితే వస్తుంది. సో అందుకోసం మా ఇంట్లో బట్టలు మీకు తెలిసిందే, మా ఇంట్లో బట్టలు మీకు తెలిసిందే కదా. సో భయంకరంగా డైలీ తినకుండా ఉంటాయన్నమాట. సో అందుకోసం వచ్చిన తక్షణమే ఇంకా వాటర్ వస్తుంది కదా అనేసి బట్టలు అయితే వేసేసాను. ఇక బట్టలు మిషన్ పాటికి మిషన్ తిరుగుతుంది. ఇక నేనైతే ఇల్లు క్లీన్ చేసుకోవడం, అలా బట్టలు మిషన్ వాటర్ మార్చుకోవడం అలా చేసుకుంటున్నాను అనమాట. సో ఈరోజు వచ్చేసి చిట్టి బర్త్డే అండి, సారీ చిట్టి బర్త్డే అండి. ఈరోజు జనవరి 11 అనమాట. సో అందుకోసం బర్త్డే చేయలేదా అని అనుకుంటారేమో. సో చేయలేదు, సింపుల్గా జస్ట్ చిట్టి కోసం చిన్న కేక్ తెచ్చి వాడి కోసం అయితే కట్ చేద్దామని అనుకుంటున్నాను. సో గ్రాండ్గా ఏం లేదండి, సింపుల్గా వాళ్ళ ఆశ కొద్దీ కేక్ అనేసి ఆశ తీరిపోతుంది కదా. సో అలాగా అందుకోసం ఇక్కడైతే ఇంకా గుడి అంతా శుభ్రం చేసేసామండి. మొన్న ఇంకా మా రిలేషన్ వాళ్ళు చనిపోయారని చెప్పాను కదా. సో అప్పటి నుంచి అయ్యప్ప మాలేసి వచ్చిన తర్వాత వెంటనే సో రిలేషన్లో ఒకరు చనిపోయారు. మాకు అయితే అంటూ ఉన్నిందనమాట. అంటే కొంతమంది ముట్టు అంటారు, కొంతమంది అంటు అంటారు. సో ఎవరైనా చనిపోతే దినం అయిపోయే వరకు చేయకూడదు కదా పూజలు అలాగా. సో అందుకోసం అయితే ఇన్ని రోజులు పూజ చేయలేదు. నిన్న ఇంకా గుడి అంతా శుభ్రం చేసి పెట్టేశాను. అండ్ తర్వాత దేవుడి గిన్నెలు కూడా మొత్తం అన్ని క్లీన్గా కడిగి పెట్టేశాము. ఇంకేంటంటే ఈవినింగ్ చిట్టి బర్త్డే కాబట్టి సో ఇల్లు కూడా క్లీన్ చేసేసాను. ఈరోజు అమావాస్య అండి. ఇంక ఇల్లు కూడా మొత్తం తుడిచేసాను. తర్వాత ఈ బట్టలు అయితే ఇలాగే ఉన్నాయి. ఇంకా ఇవైతే ఇంక ఇప్పుడు చేయలేను, టైం ఉన్నప్పుడే. ఇవి ఎప్పుడు ఈ చైర్ మాత్రం ఖాళీగా ఉండదండి. ఇవి ఎత్తిపెట్టిన తక్షణమే మళ్ళీ అక్కడ మిషన్ మా ఇంట్లో డైలీ ఇంకా రోజు మార్చి రోజు అయితే ఉతుకుతాను. సో నిన్న ఒక్కరోజు గ్యాప్ ఇచ్చాను అంతే, మళ్ళీ బట్టలు అయితే వేసాను మిషన్కి. చూడండి ఇప్పుడు అయిపోయినాయి, ఇంకా ఆరేసేయాలి. తర్వాత ఇంకా 5 కల్లా నేను పనికి వెళ్ళాలి కదా డ్యూటీకి. ఆ పాటికి ఇంట్లో పని అంతా ఫినిష్ చేసి వెళ్తే మళ్ళీ వచ్చిన తక్షణమే కేక్ కటింగ్ అయితే సింపుల్గా చేసుకోవచ్చు అనేసి. ఇక్కడ నీళ్ళు చూడండి, నీళ్ళు పోతున్నాయి. ఇంకా ఫైనల్గా బట్టలు కూడా అయిపోయినాయి. సో ఇదంతా కడిగేసుకోవాలి. కడిగేసి గుమ్మం అంతా మాపు కూడా ఇక్కడ పెట్టాను చూడండి. సో చూసారు కదా, ఇదనమాట నా పని. ఇంకా వచ్చి ఇంకా బట్టలు అయితే ఆరేసేయాలి. బయట అంతా కడిగేసి గుమ్మం అంతా క్లీన్ చేసుకొని పసుపు కుంకాలు పెట్టుకొని అండ్ బట్టలంతా ఆరేసేసుకొని డ్యూటీకి అయితే వెళ్ళిపోవాలండి. నుంచి వచ్చేటప్పుడు అయితే కేక్ తీసుకురావాలి మా చిట్టికి. కేక్ అంటే పెద్దదేం లేదండి, సింపుల్గా చిన్నదైతే తీసుకొస్తాను, ఓకేనా. చిన్న కేక్ అయితే తీసుకురావాలి. అలాగే వెళ్ళేటప్పుడు కేక్ తీసుకునేటప్పుడు కూడా మీతో వీడియోలో షేర్ చేస్తాను, సో మిస్ అవ్వకుండా చూడండి, ఓకేనా.
అలాగే మా చిట్టిని అందరూ విష్ చేయండి తప్పకుండా. మీ ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? Thank you so much.
ఇక్కడైతే ఇంకా నేను బట్టలు అయితే వాషింగ్ మిషన్కి వేసేసాను కదండి, బట్టలు అయితే అయిపోయినాయి. ఇంకా నేను బయట మొత్తం ఇలా వాటర్తో నీట్గా కడిగేసుకున్నాను. అలాగే డస్ట్బిన్లు కూడా నేను నీట్గా కడిగేసానండి. ఎప్పుడు వారానికి ఒకసారి అయితే డస్ట్బిన్లు ఖచ్చితంగా కడిగేసుకుంటాము. డైలీ అయితే మనము డస్ట్బిన్లు కవర్లు అయితే మార్చేసుకుంటూ ఉంటాను కాబట్టి డైలీ చెత్త డైలీ పడేసుకుంటూ ఉంటాం, డస్ట్బిన్లు అలాగే ఉంటాయి. సో వీక్లీ వన్స్ అయితే ఇలా క్లీన్ చేసుకుంటాను. ఎప్పుడన్నా లేట్ అయిపోయింది అనుకో ఇంకా ఇలా మధ్యాహ్నం టైంలో వచ్చి క్లీన్ చేసుకుంటూ ఉంటాను. అండ్ ఈరోజు అయితే ఇంకా స్మెల్ అయితే వస్తూ ఉన్నాయి, అందుకోసం నేను నీట్గా కడిగేసి మంచిగా ఆరబెట్టేసి ఇప్పుడు కవర్లు అయితే వేసేస్తున్నానండి. పిల్లలు ఏంటంటే డైలీ చెప్తాను పడేయమని, పడేయకుండా అలా పెట్టేస్తారు చూడు, అప్పుడు కొంచెం స్మెల్ అన్నది వచ్చేస్తాయి. అందుకోసం ఇంకా వాళ్ళు లేకపోయినప్పుడు నేను ఇలా మొత్తం తీసేసి క్లీన్ చేసేసి ఆరబెట్టి మళ్ళీ అయితే పెడుతూ ఉంటాను. ఇలా క్లీన్ చేసి పెట్టుకోకపోతే పిల్లలు ఉండే ఇళ్ళల్లో అయితే మనకి ఇన్ఫెక్షన్లు అయ్యి ఆ చెత్త వల్లే మనకి సో క్రీములు అన్నది ఉత్పత్తి అవుతాయండి. అందుకోసం అయితే ఇలా డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఇలాంటి క్లీనింగ్ అయితే చేసుకుంటూ ఉంటాను. ఇంకా వీడియోస్ ఎడిటింగ్ అంటారా, చేసుకోవడానికి కూడా టైం ఉండదు. ఇలాంటి చిన్న చిన్న పనులు చెప్పాల్సిన అవసరం లేదు, ఎన్నెన్నో పనులు ఉంటాయి. ఇంకా ఈరోజైతే మా ఇంట్లో వంకాయ కర్రీ అండి, వైట్ రైస్. ఇంకా తర్వాత అయితే ఇవి మిరపకాయలు లాస్ట్ టైం ఊర్లో తీసిన వీడియోస్లలో మీరు చూసింటారు. ఈ మిరపకాయలు అయితే ఈ శనగ్గింజలు మా అత్త పంపించింది. ఇవి ఇంటిలో పండిండే మిరపకాయలు అనమాట. ఇంటి వెనకాల ఇంటి ముందు ఖాళీ ప్లేస్లో మా అత్త మిరప చెట్లు నాటింది. సో వాటిలలో వచ్చిన మిరపకాయలు మిద్దిపైన ఎండేసి ఇంకా అందరికీ పిల్లలకైతే పంపిస్తూ ఉంటుంది. ఇంకా బట్టలు అయితే అయిపోయినాయండి. బట్టలు మిషన్ అంతా తీసేసి ఇల్లంతా తుడిచి గుమ్మం అంతా క్లీన్ చేసుకొని ఇలా సింపుల్ ముగ్గు అయితే పెట్టేశాను. చాలా రోజులైందండి ఇంటి ముందర ముగ్గు పెట్టి, ఎందుకంటే సో ఇందాక చెప్పాను కదా చేయకూడదని, చేయలేదనేసి. ఇంకా హర్ష అయితే వచ్చాడు. హర్షని ఎప్పుడు డైలీ సాయంకాలం వచ్చిన తర్వాత స్నానం చేసి భగవద్గీత డైలీ చదవడానికి అయితే చెప్తున్నానండి. డైలీ భగవద్గీత చదివే అలవాటు అయితే చేస్తున్నాను. సో అందుకోసం అభిషేకాలు చేసుకుంటూ శివయ్యకి బొట్లు పెడుతున్నాడు. సో అందుకోసం అమ్మ చూపిద్దమ్మా, నాకు సరిగ్గా చేత రాకపోతే బ్యాడ్ కమెంట్ చేస్తారు అంటున్నాడు. సో పర్వాలేదు నేర్చుకొని అయితే చెప్తున్నాను. వీడియో ఎలా అనిపించిందో కమెంట్.